ఈరోజు అంటే రీసెంట్గానే మనకి ఫుల్ బ్యాక్ కమిషన్ కూడా ఏర్పాటు కావడం జరిగింది ఇన్ఫర్మేషన్ కమిషన్ సో దానికి సంబంధించి నార్మల్గా మన ప్రాసెస్ ఏంటి అంటే ఏవైతే మనం ఆర్టీఐ అప్లికేషన్స్ వస్తాయో అవి నార్మల్గా మనం విత్ ఇన్ టైం లిమిట్ లోపల డిస్పోజ్ చేయడం ఒకవేళ టైం లిమిట్ లోపల కూడా డిస్పోజ్ చేయకపోయినా అట్ ఇన్ఫర్మేషన్ ద్వారా రాలేదు అనుకున్నా కానీ కన్సర్ పిటిషనర్ కి మన కమిషన్ దగ్గర చేసుకోవడానికి ఇన్ఫర్మేషన్ మనం పెట్టాల్సిన అవసరం ఉంటుంది సో అటు ఇన్ఫర్మేషన్ వాళ్ళు మళ్ళీ మనకి అడగాల్సిన అవసరం లేదు సో అవి మొత్తం కూడా మనకి ట్రాన్స్పరెంట్ వేగా పబ్లిక్ పెట్టాల్సిన ఇన్ఫర్మేషన్ కూడా ఉంటాయి మరి వీటి అన్నిటి మీద కూడా మనకి ఈ ఫస్ట్ సెషన్ లో అవగాహన కల్పించడం అదే విధంగా మళ్ళీ నెక్స్ట్ సెషన్ లో హియరింగ్స్ ఏమవుతాయో సో అవన్నీ కూడా హియరింగ్స్ ఇంక్యూ పెంచుకో హియరింగ్స్ కండక్ట్ చేయడం కూడా జరుగుతుంది ప్రాపర్ గా సజన్స్ ఇవ్వడం జరుగుతుంది దాంట్లో భాగంగా ఆఫ్టర్నూన్ లంచ్ సెషన్ తర్వాత మనం మొత్తం కూడా హియరింగ్స్ అన్ని కూడా అన్ని మనం బెంచెస్ లోయరింగ్ ఐర్పాటు చేయడం జరిగింది సో దానికన్నా ముందు సో అందుకే ఈ రోజు మీటింగ్ కూడా మనం అందరం కానివ్వండి హోమ్ డిపార్ట్మెంట్ కానివ్వండి పంచాయతీ డిపార్ట్మెంట్ కానివ్వండి ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ కానివ్వండి ఆల్ అదర్ డిపార్ట్మెంట్స్ కి సంబంధించి ఎవరైతే అప్లీ చేస్తున్నాయో నార్మల్ కోర్స్ ఆఫ్ ద ఈవెంట్ ఆ నోటీస్ ఇచ్చి కమిషన్ అక్కడ హైదరాబాద్ తెలిపేయడం జరుగుతుంది సో దాంట్లో భాగంగా ఎవరెవరైతే కన్సర్న్ ఆఫీసర్స్ ఉన్నారో సో వాళ్ళు అక్కడ వెళ్ళేసి అది మొత్తం కూడా వాళ్ళకి సంబంధించినది మొత్తం కూడా ఏమైతే ఉన్నాయో వాళ్ళు ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరుగుతుంది సో బట్ ఇప్పుడు ఏంటి అంటే కమిషన్ మన డిస్ట్రిక్ట్ వచ్చింది మరి కమిషన్కి మరి మన డిస్ట్రిక్ట్ వచ్చిన తరఫున ఫస్ట్ ఆఫ్ ఆల్ రాహుల్ గారికి చాలా థ్యాంక్స్ మా టార్గెట్ ఏంటంటే కమిషన్ మే తొమ్మిది నేను ఛార్జ్ తీసుకోవడం జరిగింది దానితోటి కమిషనర్ మే పద్నాలుగులో ఛార్జ్ తీసుకోవడం జరిగింది సో ఇనిషియల్గా ఆఫీస్ సెట్ ఆఫ్ నో లాస్ట్ త్రీ ఇయర్స్ నోబడీ వాస్ ఎగ్జిస్టింగ్ ఇన్ ద కమిషన్ అంతకు ముందు సెవెన్ ఇయర్స్ కూడా కంప్లీట్గా డిఫరెంట్ టైప్ అయిన స్టేటస్లో ఉంటుంది బట్ ఇస్ ద రీచ్ ఆఫ్ ద కమిషన్ Every year, 75,000 applications, cases are filed in the entire state. 75,000 means almost, if you look at how many families behind, how much population behind is, almost 20% of the state population is. Seeing. Any public office belongs to the public, and whatever information in the public office belongs to the public. And what is the information that is, you need not create and give the information. You need not write question and answers. If somebody gives a question paper, and you need not write the answers and give it in the form of question and answers, the way it is available in the office, it needs to be shared with the citizens. So, idea is what is the information? Is any material, including the records, documents, memos, emails, opinions, which are written, not, not in the mind, whatever is not recorded is not an opinion. What is recorded is an opinion. Advice, press releases circulars orders Logbooks, Contracts, contracts reports papers and is orders data be available in any electronic form is the highest in our and all of you know the origin of the act is basically mera paisa mera isa so in 2000 year rajasthan when the football program is going on one lady has asked she gives money to the son and goes to the market and when he comes back she takes the phones. She asks what all you spent What and how much did you save? So that's a question. Okay, application comes tomorrow. You should be able to take, attend it promptly. So you are choosing the districts. I'm sure since you people are doing a wonderful job, this is one of the districts where minimal number of cases are to be addressed by the commissioner in terms of petitions, in terms of so, that is the reason why we have chosen the method first. And uh, I am sure with uh, your interaction and our uh, initiative, we will be able to make it zero today itself. And uh, from tomorrow onwards, we can be promptly attending to the new cases, whatever are coming. So, in the uh, commission last quarter years, no hearings took place. And uh, I think last uh, two months, <coughs> Next one was the foot for program, Kisan Mazur Shakti So whatever is happening under the Food program before the opening of MG and RGS, there was a lot of, lot of uh, accountability missing, a lot of transparency is missing in the program. So again, Rajasthan has led the uh, uh, movement and uh, led by Aruna Roy. So finally, it has taken a shape. In the form of Right to Information Act. And before the government of India passed the act, there were five six states which have already passed the act. RTI RTI मिलता है पूरा ना? साल में application ten rupees ten rupees application के इन information निवालन साल में ना आता होता। एक tendency। काके पढ़ते act कई ना जारी दें की अपन implementation So you might have heard छोटा package बड़ा थमाता। so that is this act. छोटा पैकेट बड़ा धमाका छोटा पैकेट क्या बोल रही मैं दिस इज एच कंसिस्ट ऑफ ओनली थर्टी थ्री सेक्शन फाइव चैप्टर्स बहुत छोटा है वेरी सिंपल वेरी स्मॉल बट इट हैज वेरी वेरी इंपॉर्टेंट इम्पैक्ट ऑन दिटीजन कमीशन में जिला को जिला प्रजा अंदर बुरा పేపర్ ముఖంగా మా ముఖాలను చూపించి సమావేశాన్ని ఆర్గనైజ్ చేసినటువంటి జిల్లా కలెక్టర్ గారికి ముందుగా కమిషన్ తరఫున ధన్యవాదాలు అట్లాగే ఇక్కడ బ్యాంక్ మీద ఉన్నటువంటి పెద్దలు వివిధ బాధ్యతలలో ఉండి ఇంత చక్కటి కార్యక్రమానికి చరిత్ర ఆఫీసర్లందరికీ కూడా నమస్కారాలు పదిహేడు అంశాలు ఆ ప్రభుత్వ శాఖ దాని పరిధి ఏంటి దాంట్లో పనిచేస్తున్న వారు ఏంటి వాళ్ళకు నిధులు విధులు నిధులు ఎక్కడెన్స్ వస్తున్నాయి వాళ్ళ నిధులు ఏంటి అధికారాలు ఏంటి బాధ్యతలు ఏంటి ఇట్లాంటివి పదిహేడు కాలంస్ ఉన్నాయి వీటిలో ఎప్పటికప్పుడు వాటిని పబ్లిక్ లో మనకు అప్డేట్ చేయగలిగితే ఇప్పుడు ఈ మూడు నెలల ఎక్స్పీరియన్స్లో అందరు కమిషనర్ దగ్గర కూడా వచ్చేది వీటికి ఫోర్ వన్ బిల్లో స్వచ్ఛందంగా ఇవ్వాల్సిన సమాచారాన్ని కూడా తాపరికం దాయడం వల్ల ಇಲ್ಲಿ ಇದರಿಂದ ಪ್ರಾಸೆಸ್ ಲೇಟ್ ಆಗುತ್ತೆ